సరే, చూసినాం. ఏనా అన్న నమస్తే. లేలే అన్న,
ఇటు
కార్లో కృష్ణారెడ్డి అన్న, వేమారెడ్డి గారు ఆఫీస్కి వెళ్దాం. ఎ- ఎక్కడది?
రండి లక్ష్మి గారు. అడు.
కదా డిఎస్పీ ఆఫీస్కి వెళ్తారు.
ఈయన వేమారెడ్డి ఆఫీస్కి వెళ్తున్నాడు. Sir ready.
Sir ready sir.
Okay.
Ready sir.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఇంటి వద్ద రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కరకట్ట వద్ద జరిగినటువంటి దాడికి సంబంధించి అందులో ప్రథమ ముద్దాయి అయినటువంటి జోగి రమేష్ గారికి ఈరోజు నోటీస్ ఇచ్చి పిలిపించడం జరిగింది.
అన్న చెయ్యి పైకి అన్న. ఓకే
ఇప్పటి వరకు వచ్చిన విచారణలో తేలిన అంశాలను బట్టి, అలాగే సాక్షులు చెప్తున్న సాక్ష్యానికి, గతంలో ఇతను చెప్పినటువంటి సాక్ష్యానికి, అలాగే ఈ కేసులో ఇతర ముద్దాయిలు చెప్పిన సాక్ష్యానికి కొంత పొంతన లేని సమాధానాలు టాలీ అవ్వకపోవడం వలన వాటిని అన్నీ కూడా నోటీస్ ఇచ్చి పిలుచ పిలవడం జరిగింది. అలాగే అందులో కొన్ని సాక్ష్యాలను కూడా మాకు వశపరచమని చెప్పడం జరిగింది. అతను కొన్నిటికి సమాధానం చెప్పాడు, కొన్నిటికి సరిగ్గా సమాధానం చెప్పలేదు. అవసరమైతే మరలా ఇంకోసారి నోటీస్ ఇచ్చి పిలిపిస్తాం. ఇరవై ఏడు క్వశ్చన్లు వేసాము. సహకరించమని చెప్పారు. మేము సహకరించడం ఇన్వెస్టిగేషన్లో భాగంగా అప్పుడు వాడినటువంటి సెల్ ఫోను, అలాగే అప్పుడు వాడినటువంటి సిమ్ను కూడా వశపరచమని చెప్పాము. వశపరచవలసిన బాధ్యత వారికి ఉంది, ఇన్వెస్టిగేషన్ సహకరించవలసిన బాధ్యత వారికి ఉంది.
సార్, ఇప్పటి వరకు రెండు సార్లు వచ్చారు జోగి రమేష్. అతను ఇచ్చిన సమాధానం మీకు సాటిస్ఫై అయిందా?
ఇప్పటి వరకు అతను నాలుగు సార్లు వచ్చాడు. నా దగ్గరే మూడు సార్లు కదా, మేమే మూడు సార్లు పిలిచాము.
ఓకే.
నా ముందు డిఎస్పి గారు పిలిచారు. కొన్ని సమాధానాలు టాలీ అవుతున్నాయి, కొన్ని సమాధానాలు టాలీ అవ్వట్లేదు. అందువల్లనే మిగిలిన సాక్షులను కూడా మళ్ళీ దానికి కనెక్టింగ్ ఎవిడెన్స్ ఏముందనేది
Okay sir.
Right.
Sir ఇప్పుడే నిందితుని
పదకొండు గంటలకు స్టార్ట్ చేసాం. మీ ఎదురుగానే ఒంటి గంటకి క్లోజ్.
ఆ క్వశ్చన్స్లో ఎన్నింటికి సమాధానాలు ఇచ్చారు?
ఇరవై ఏడు క్వశ్చన్లకి అతను ఏదో ఒక సమాధానం చెప్పాడు. కొన్ని సాటిస్ఫై అయ్యి ఉన్నాయి, కొన్ని పొంతనలేని సమాధానాలు ఉన్నాయి.
సార్, మొన్న జోగి రమేష్ అనుచరులు
అవి అతను వాస్తవ విరుద్ధమైన సమాధానాలు ఉన్నాయి కొన్ని.
మొన్న వాళ్ళ అనుచరులను తీసుకొచ్చి విచారణ జరిపినప్పుడు వాళ్ళ ఇంటి మీద దాడి చేసే సమయం
ఇందులోనూ విచారించాం.
సార్
అవన్నీ ప్రస్తుతం విచారణ దశలో ఉంది కాబట్టి మీకు వివరంగా అయితే చెప్పలేము. అది ఇన్వెస్టిగేషన్కి ఆటంకం జరుగుతుంది కాబట్టి.
Social media account leak చేయండి
charge sheet వేసిన తర్వాత వివరాలన్నీ చెప్పగలుగుతాం.
సార్. సోషల్ మీడియా అకౌంట్ leak
ఈ ఫోన్
phones collect చేస్తాం, అవి కూడా వెరిఫై చేస్తాం. ఇప్పుడే ఈరోజే కలెక్ట్ చేస్తాం.
గతంలో లేవన్నాడు కదన్నా.
అప్పుడు లేవన్నట్లు అయింది
సార్, గతంలో మీరు ఫోన్లు అడిగారు.
ఫోన్లు.
ఇప్పుడు ఎంత
మేము అప్పుడున్న ఆ సిమ్ని ఇవ్వమని చెప్తున్నాం. దర్యాప్తులో ఆ సిమ్ ఇచ్చి సహకరించమని చెప్తున్నాం. ఈరోజు కూడా అతనికి అడగడం జరిగింది. అతను దాన్ని ఇవ్వలేదు.
సార్ ఇప్పుడు వరకు
సార్, ఈ కేసులో ఇప్పటివరకు?
అదే రికార్డులో కూడా చూపిస్తున్నాం, అదే కోర్టు ముందు కూడా హాజరుపరుస్తున్నాం.
సార్.
కోర్టు గైడ్లైన్స్ ప్రకారం.